ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి గారు చిన్న కొడుకు శ్రీసింహ పెళ్లి చేసుకున్నాడు. దుబాయ్లో డిసెంబర్ 14న డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. నటులు, రాజకీయ నాయకులు మురళీమోహన్ గారి మనవరాలు రాగా మాగంటితో సింహ కొత్త జీవితం ప్రారంభించాడు. పెళ్లి ఫోటోలు అనధికారికంగా కొన్ని బయటకొచ్చాయి. కానీ ఇప్పుడు శ్రీసింహ స్వయంగా తన భార్య గురించి స్పెషల్ పోస్ట్ పెట్టాడు. ఇప్పటికీ మా ప్రేమకు 6 ఏళ్లయ్యింది, ఎప్పటికీ ఇలానే అని రాసి పెట్టడంతో పాటు రాసి పెట్టుంది అని హ్యాష్ ట్యాగ్ ఒకటి పెట్టాడు. దీన్ని బట్టి చూస్తుంటే గత 6 ఏళ్లుగా రాగా మాగంటితో ప్రేమలో ఉన్న శ్రీసింహ కొన్నాళ్ల క్రితం పెద్దల్ని ఒప్పించాడు. కొన్ని రోజుల క్రితం హైదరాబాద్లో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరగ్గా ఈ నెల 14న దుబాయ్లోని ఓ ఐలాండ్లో పెళ్లి జరిగింది. ఇందులో రాజమౌళి డాన్స్ చేసిన వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. మురళీమోహన్ గారి కొడుకు రామ్మోహన్ కుమార్తె రాగా విదేశాల్లో బిజినెస్లో మాస్టర్ పూర్తి చేసింది. ప్రస్తుతం రాగా కూడా తన కుటుంబానికి సంబంధించిన వ్యాపార వ్యవహారాలు చూసుకుంటోంది. శ్రీసింహ విషయానికొస్తే యమదొంగ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. మత్తు వదలరా 2 చిత్రాలతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. తెల్లవారితే గురువారం, దొంగలున్నారు జాగ్రత్త, ఉస్తాద్ తదితర సినిమాల్లోనూ హీరోగా నటించాడు. కీరవాణి గారి పెద్దబ్బాయి కాలభైరవకు ఇంకా పెళ్లి కాలేదు. ఈలోపే చిన్నబ్బాయికి పెళ్లి జరిగిపోయింది.